Pellionia repens, watermelon begonia. ఇది భలే సులువుగా పెరుగుతుంది కదండి. ఇక్కడ ఏరియాలో కింద స్నేక్ Plants ఉన్నాయి కదండి, ఆ పైన పైప్లో నైన్ ఓ క్లాక్ ఫ్లవర్స్ పెట్టానండి. అదేనండి మాస్ రోజ్ అని, నాచు మొక్కలని అలా రకరకాలుగా పిలుస్తారు కదా అవి. అంటే దాంట్లో డిఫరెంట్ వెరైటీస్ పెట్టాను. ఇదివరకు చాలా బాగా పూసేవండి. ఇక్కడ ఈ సంపెంగ మొక్క, బొప్పాయి, లక్ష్మణఫలం, పాపం ఇవన్నీ కమ్మేసి దానికి అస్సలు ఎండ రావట్లేదండి. ఆ ఎండ రాకపోవడంతో అది ఇంకా కొంతవరకు ఎదగనో ఎదగలేకపోతుంది, ఎదిగినా కానీ పూత రావట్లే. మామూలుగా అయితే Sunlight కావాలి కదండి. ఈ గేటుకి ఇటు పక్క వేసామన్నమాట. ఇక్కడ ఈ పైప్లో వేసామండి ఈ గోడ మీద. ఇక్కడ మాత్రం చక్కగా వచ్చేస్తున్నాయి పూలు, బాగా పూస్తాయి. నేను ప్రత్యేకంగా చిన్న షార్ట్ కింద కూడా చేసి పెట్టాను. అలాగే పెద్ద వీడియోలో కూడా నేను ఈ నైన్ ఓ క్లాక్ ఫ్లవర్స్ ఎలా పెంచాలి ఏంటి అన్నది కూడా డీటెయిల్డ్గా చెప్పానండి. ఇదిగోండి చిన్న చిన్న కంటైనర్స్లో కూడా చక్కగా పూసేస్తుంది. ఇక్కడ పైన ఫస్ట్ ఫ్లోర్ టెర్రస్ దగ్గర గోడ మీద కూడా పెట్టానండి. Sunlight ఉండటంతో అవి చక్కగా మనకి నైన్ ఓ క్లాక్ అని గడియారంలో టైం చూసుకున్నట్టే ఆ టైంకి చక్కగా విచ్చుకుంటాయండి. అంటే వర్షాకాలం శీతాకాలం కొంచెం అటు ఇటుగా అవుతుంది కానీ నైన్ ఓ క్లాక్ ఫ్లవర్స్ సార్థక నామధేయంతో చక్కగా విచ్చుకుంటాయి. అలాగా అందుకని ఇక ఏం చేశానంటే ఇక్కడ Pellionia repens మొక్క ఉంది కదండి, అది మనకి సెమీ షేడ్లో కూడా అంటే తక్కువ ఎండ ఉన్నా కానీ చక్కగా వచ్చేస్తుందండి. సూర్యరశ్మి పెద్దగా రావాలి అటువంటిది ఏమి ఉండదు. అందుకని ఇక్కడ ఈ టబ్లో ఉన్న మొక్కలన్నీ తీసేసండి. ఇదిగోండి ఇక్కడ నాటేశాను ఆ ప్లేస్లో అనమాట. చూసారా, చక్కగా కొంచెం ఎదిగినాయి అనుకోండి, ఆ చిన్న చిన్న చిగుళ్ళు ఆ పైన ఉన్నవన్నీ కూడా మనకి కిందకి తిక్కుగా జాలువారినట్టు వస్తాయి. ఇక ఈ పొడవు పొడవుగా ఉన్నాయి చూసారా, ఈ పొడవు అన్నీ కూడా నేను కట్ చేసేసి ఎవరికైనా ఫ్రెండ్స్కి ఇచ్చాను అనుకోండి, వాళ్ళల్లో కూడా చక్కగా పెరుగుతాయి. ఇదైతే చాలా సులువుగా పెంచుకోవచ్చు. దీన్ని ఎలా ప్రాపగేట్ చేయాలి ఏంటన్నది నేను ప్రత్యేకంగా డీటెయిల్డ్గా మీకు ఒక వీడియోలో చూపిస్తాను. అలా మొత్తానికండి ఆ ఎండను బట్టి మన మొక్కలను కూడా స్థానభ్రంశం చేయించాలండి. ఇప్పుడు నైన్ ఓ క్లాక్ ఫ్లవర్స్ వేరే చోటకి వెళ్ళిపోయినాయి, ఆ ప్లేస్లోనేమో ఇప్పుడు ఈ Pellionia repens అదేనండి వావి వాటర్ మెలన్ బిగోనియా వచ్చిందండి. ఈ పొడవు పొడవుగా వేలాడేవి నేను కట్ చేసేసండి మా ఫ్రెండ్స్కి ఇచ్చేస్తాను. మెల్లిగా ఆ పైనుంచి కిందకి తిక్కుగా వచ్చేసేకండి. ఈసారి ఏదైనా వీడియో చేసినప్పుడు దాంట్లో మీకు ఇది కూడా చూపిస్తాను. ఇలాగ మనం గార్డెన్లో ఎండని బట్టి ఆ మొక్కలను కూడా సెట్ చేసుకుంటూ ఉండాలండి. అందుకని చూసారే ఇక్కడ ఈ ఏరియాలోకి మొక్క వచ్చింది.